చిత్తూరు జిల్లా కుప్పం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు రైడ్ చేశారు. కార్యాలయంలో యాభై వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా sub registrar Venkata Subbaiah, assistant Mohan Kumar ను అదుపులోకి తీసుకున్నారు. ఏసీబీ అడిషనల్ ఎస్పీ దేవప్రసాద్ ఆధ్వర్యంలో సుదీర్ఘంగా తనిఖీలు కొనసాగించారు.
షణ్ముగం వాణి అనే ఆమె కూర్మానపల్లి గ్రామస్తుల గ్రామస్తుడైన ఎం రాజు అనే అతను దగ్గర నుండి ఒక ఎకరా అరవై సెంట్ల భూమిని కొనడానికి నిశ్చయించుకున్నారు. దానికోసం అనేసి ఎస్ఆర్ఓ రేట్ ప్రకారం రెండు లక్షల నలభై వేల రూపాయలు. దానికోసం ఎస్ఆర్ఓ ఆఫీస్కి వాణి అనే ఆమె అప్రోచ్ అవ్వడం జరిగింది. ఎస్ఆర్ఓ గారికి కన్సర్న్ జూనియర్ అసిస్టెంట్కి కలవడం జరిగింది. వాళ్ళు కూడాను ఒక యాభై వేల రూపాయలు రిజిస్ట్రేషన్ చేయడానికి కానీ యాభై వేల రూపాయలు లంచంగా డిమాండ్ చేయడం జరిగింది. ఆ విషయాన్ని డాక్యుమెంట్ రైటర్ షణ్ముగం చెప్పారు. చెప్తే వాళ్ళు మా ఏసీబీకి అప్రోచ్ షణ్ముగం ఇప్పుడు వాణి అని ఆమె మా ఏసీబీకి అప్రోచ్ అవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు ఆ యాభై వేల రూపాయలని ఈవిడ నెగోషియేట్ చేస్తే ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తే మీ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసి మీ డాక్యుమెంట్ మీకు ఇస్తామని చెప్పడం జరిగింది. ఎస్ఆర్ఓ స్టాఫ్ ఎస్ఆర్ఓ గారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వాణి అనే ఆమె ఇరవై ఐదు వేల రూపాయలు డాక్యుమెంట్ రైటర్కి ఇస్తూ డా ఎస్ఆర్ఓ ఆఫీస్లో ఇస్తూ ఉండగా ఏసీబీ ఏసీబీ అధికారులు తిరుపతి ఏసీబీ అధికారులు పట్టుకోవడం జరిగింది.